రెండవ అండ్ మూడవ లిస్టులో ఇప్పటివరకు 139 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు క్యాండిడేట్లను అనౌన్స్ చేశారు. అలా అనౌన్స్ చేసిన క్యాండిడేట్లకు ఇవాళ వర్క్షాప్ కూడా నిర్వహిస్తున్నారు విజయవాడలో. అలాగే నిన్న థర్డ్ లిస్ట్లో ఎంపీలకు సంబంధించి కూడా ఈ 17 తెలుగుదేశం పార్టీ కేటాయించిన 17 ఎంపీ స్థానాల్లో 13 ఎంపీ అభ్యర్థులను కూడా ఫైనల్ చేసిన పరిస్థితి. అంటే తెలుగుదేశం పార్టీ ఇంకా 5 అసెంబ్లీ 4 ఎంపీ స్థానాలకు సంబంధించి మాత్రమే ఫైనల్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక జనసేనకు పొత్తులో 21 అసెంబ్లీ స్థానాలు దక్కాయి. ఆ 21లో ఒకటి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన పులపర్తి రామాంజనేయులు భీమవరం సీటు అక్కడ కేటాయించారు. అంటే మిగిలిన 20 స్థానాలకు సంబంధించి ఒక 9-10 స్థానాల్లో అఫీషియల్గా అనౌన్స్మెంట్ జరిగింది. కానీ మిగిలిన స్థానాలకు సంబంధించి ఇప్పటివరకు ఒక క్లారిటీ లేదు. 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుందని పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అలాగే 2 ఎంపీ స్థానాలకి సంబంధించి క్లారిటీ వచ్చేసింది. ఒకటి మచిలీపట్నం బాలశౌరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2019 ఎన్నికల్లో గెలిచారు. వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చారు. వెంటనే బాలశౌరికి Pawankalyan టికెట్ కన్ఫర్మ్ చేసిన పరిస్థితి. సో అక్కడ బాలశౌరి పోటీ చేయబోతున్నారు మచిలీపట్నం నుంచి. కాకినాడ నుంచి జనసేన మస్టుగా పోటీలో ఉండబోతోంది. కానీ ఎవరు ఆ పోటీ చేసేది అనే దాని మీద మాత్రం ఇప్పటివరకు క్లారిటీ లేదు. Pawankalyan పోటీ చేస్తారా లేకపోతే టీ టైం ఉదయ్ పోటీ చేస్తారా అనే దాని మీద సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. ఇక పొత్తులో చివరగా జాయిన్ అయిన, కూటమిలో చివరగా జాయిన్ అయిన భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా అంటే తన ఓట్ షేర్కు మించి, తన బలానికి మించి సీట్లు దక్కించుకున్న అభిప్రాయం అయితే సర్వత్రా వ్యక్తమవుతోంది. దానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. 10 అసెంబ్లీ స్థానాలు అలాగే 6 ఎంపీ స్థానాలు భారతీయ జనతా పార్టీకి కేటాయించారు. అయినా కూడా కేటాయించిన ఈ స్థానాల మీద ఇప్పటి వరకు క్లారిటీ లేదు, ఏ ఏ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేయబోతోంది అని చెప్పేసి. సో ఉద్దేశపూర్వకంగానే చంద్రబాబు నాయుడు వాటిని హోల్డ్ చేసినట్టు, చాలా వీక్గా ఉన్న స్థానాలను భారతీయ జనతా పార్టీ కేటాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు, అందున భారతీయ జనతా పార్టీలో తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకుల్ని మాత్రమే ఎంపిక చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నట్టుగా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. సోము వీర్రాజు గతంలో ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన కాలంలో చంద్రబాబు నాయుడుపై ఒంటికాలుపై లేచిన వ్యక్తి. కన్నా లక్ష్మీనారాయణ కాస్త టీడీపీకి ఫేవర్గా ఉంటారనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో సోము వీర్రాజు చాలా అగ్రెసివ్గా తెలుగుదేశం పార్టీని కార్నర్ చేసేవారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసేవారు. ప్రతిదానికి కూడా జగన్ కంటే చంద్రబాబు నాయుడిని ఎక్కువగా టార్గెట్ చేశారు. కాబట్టి ఇప్పుడు సోము వీర్రాజుకు టికెట్ రాకుండా చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి off the record Bharatiya Janata పార్టీలో ఉన్న రెండో వర్గం కామెంట్ చేస్తున్న పరిస్థితి. ఇక జీవీఎల్ నరసింహారావు చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు ఎప్పుడు పొత్తుల మీద మాట్లాడినా పొత్తుల కోసం వెంపర్లాడుతూ ఉన్నారు, బ్యాక్డోర్ నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్లే ప్రసక్తే లేదు అని చెప్పి అనేక సందర్భాల్లో జీవీఎల్ నరసింహారావు చంద్రబాబుని టార్గెట్ చేస్తూ గతంలో మాట్లాడారు. సో జీవీఎల్ విశాఖ నుంచి పోటీ చేయడానికి ఆయన గత ఏడాది కాలంగా అక్కడ కొన్ని ప్లాన్స్ కూడా చేసుకుంటూ ఉన్న పరిస్థితుల్లో జీవీఎల్కి ఆ సీటు దక్కలేదు. ఇప్పుడు భరత్కి అంటే లాస్ట్ టైం ఆయన పోటీ చేశారు, స్వల్ప ఓట్ల తేడాతో మాత్రమే ఎంవివి సత్యనారాయణ మీద వైజాగ్లో ఓడిపోయారు. ఆయనకి ఇక్కడ టికెట్ కన్ఫర్మ్ చేశారు. అంటే జీవీఎల్కి సీట్ లేదు, సోమవీర్రాజుకి సీట్ వస్తుందా లేదా క్లారిటీ లేదు అని చెప్పి. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులంతా పురంధేశ్వరి ఇంట్లో అట్ ప్రజెంట్ ఇప్పుడు భేటీ అయ్యారు. ఎవరెవరికి ఎక్కడెక్కడ సీట్లు కేటాయించుకోవాలి, ఏంటి గెలిచే స్థానాలు ఏంటి అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించి ఏదైనా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది చేస్తున్న కామెంట్ ఏంటంటే, భారతీయ జనతా పార్టీలో తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉన్న కొంతమందికి మాత్రమే సీట్లు వచ్చే అవకాశం ఉంది, అవి కూడా ఓడిపోయే సీట్లు. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీని నమ్మి విషపు కౌగిలిలో చిక్కుని ఇబ్బంది పడుతోంది అంటూ, ఇబ్బంది పడబోతోంది అంటూ కామెంట్ చేసిన పరిస్థితి. వైసీపీ నాయకులు గతంలో చాలాసార్లు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుల మీద ఎవరి మీద కామెంట్ చేయలేదు. ముఖ్యంగా పురంధేశ్వరిని కామెంట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు వదిన గారు కాబట్టి. ఈ నేపథ్యంలో భావ జనతా పార్టీ అని, అంటే భారతీయ జనతా పార్టీని భావ జనతా పార్టీ అని, బాబు జనతా పార్టీ అని కూడా ఎద్దేవా చేస్తున్న పరిస్థితి. సో తెలుగుదేశం పార్టీలో క్లారిటీ వచ్చేసింది, అందరికంటే కూటమిలో ఎక్కువ స్థానాలను కైవసం చేసుకుంది. వాస్తవంగా అది బలమైన party when compare to BJP and Janasena. కానీ జనసేనలో ఇంకా క్లారిటీ రాలేదు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఏ ఏ సీట్లలో పోటీ చేయబోతోంది అనే దాని మీద ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. ఎందుకు ఈ సస్పెన్స్? అసలు ఏం జరుగుతోంది కూటమిలో, ఏం జరుగుతోంది, పంచాయతీ ఎందుకు జరుగుతోంది? ఈ రకంగా ఉంటే రాబోయే రోజుల్లో అంటే ఎన్నికల టైంలో ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుందా అని చెప్పి ఇప్పటి నుంచే క్షేత్రస్థాయిలో మూడు పార్టీల జెండాలు కలవాల్సిన అవసరం ఉంది, మూడు పార్టీల నాయకులు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది, మూడు పార్టీల శ్రేణులు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం చాలా ఉంది కూటమి అధికారంలోకి రావాలంటే. కానీ సీట్ల విషయంలో మాత్రం ఇప్పటి వరకు అయితే క్లారిటీ రాని పరిస్థితి, ఒక తాత్సారం అయితే కొనసాగుతోంది. ఎందుకు ఈ తాత్సారం మాట్లాడదాం. Senior journalist and political analyst Krishnanjaneyulu గారు మనతో కనెక్ట్ అయి ఉన్నారు. కృష్ణాంజనేయులు గారు, ఎందుకు ఈ సస్పెన్స్? ఎందుకు ఈ సస్పెన్స్?
రవిశంకర్ గారు నమస్తే.
నమస్తే అండి.
99 వీక్షకులు కూడా నమస్కారం.
ఎందుకు ఈ సస్పెన్స్ ఉంది అని అంటే, తేల్చాల్సినటువంటి పెద్దన్న పాత్ర పోషించాల్సినటువంటి తెలుగుదేశం పార్టీదే మరి ఇక్కడ బాధ్యత. ఎందుకు అని అంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ 10 అసెంబ్లీ స్థానాలు బీజేపీకి అన్నారు, ఒక 6 MP స్థానాలు అన్నారు.
Yes
వాస్తవంగా ఆ 10 ఎంపీ స్థానాల్లో ఎవరు అభ్యర్థిని పెట్టుకోవాలి, అదేవిధంగా 6 ఎంపీ స్థానాల్లో ఎవరు అభ్యర్థులు అనేది బీజేపీ నిర్ణయించుకోవాలి వాస్తవంగా. మరి బీజేపీకి సంబంధించినటువంటి విషయంలో ఎవరు అభ్యర్థులను పెట్టాలి ఏంటి అనేటువంటి దాని మీద పురంధేశ్వరి ఢిల్లీకి వెళ్ళారు, ఢిల్లీలో కూర్చున్నారు, దాదాపు 3 రోజులు అయినా కూడా తేల్ల. కారణం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ సంఖ్యపరంగా సీట్లను అయితే బీజేపీ కేటాయించింది, కానీ ఆ సీట్లలో ఎవరు పోటీ చేయాలనేటువంటి విషయాన్ని కూడా బీజేపీకి తెలుగుదేశం పార్టీయే అసైన్మెంట్ ఇస్తున్నట్టుగా బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి మాట.
yes.
మీకు 2014 ఎన్నికల సమయంలో బీజేపీ పొత్తుకు సంబంధించినటువంటి విషయంలో బీజేపీ చెప్తున్నటువంటి ఒక అనుభవం ఇప్పుడు అది ఖచ్చితంగా వాళ్ళకు వర్తిస్తుంది.
రెబల్సా?
2014లో 25 ఎమ్మెల్యే స్థానాలు వాళ్ళకి వాళ్ళు అడిగినటువంటి నేపథ్యంలో 25 వస్తాయని వాళ్ళు ఆశించినటువంటి పరిస్థితిలో చివరికి చర్చల తర్వాత 15 స్థానాలు ఇస్తామని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది.
Yes
ఆ తర్వాత 13 ఇవ్వటానికి ఒప్పుకున్నది. దాంట్లో ఎమ్మెల్సీ స్థానాలు ఇస్తామని 2 తగ్గించి 11 ఇచ్చింది.
yes
ఆ తర్వాత 3 చోట్ల రెబల్స్ పెట్టింది. అంటే మొత్తం వాళ్ళకి ఇచ్చింది ఎన్ని? 8. అంటే మూడో వంతు స్థానం వాళ్ళు చెప్పినటువంటి 25 ఆటికి 3 8 స్థానాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా అదే తరహాలో వాళ్ళు వాస్తవంగా అయితే ఒక్కొక్క పార్లమెంటు స్థానానికి ఒక్కొక్క అసెంబ్లీ సీటుకు సంబంధించి 25 అసెంబ్లీ స్థానాలు కావాలి 25 పార్లమెంట్ పరిధిలో అని వాళ్ళు అడిగారు. అదేవిధంగా 12 ఎంపీలు కావాలని అడిగారు. తీరా వచ్చేసరికల్లా వాళ్ళని ఎక్కడ ఫిక్స్ చేశారు? 6 ఎంపీ స్థానాల దగ్గర. అది కూడా 6 ఎంపీ స్థానాల్లో అయితే తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. ఒకటి జనసేనకు సంబంధించినటువంటి సీటు కదా. janasena 3 ఎంపీ స్థానాలని తగ్గించుకొని 2 ఎంపీ స్థానాలు కుదించుకొని ఒక ఎంపీ స్థానాన్ని బీజేపీకి ఇచ్చారు.
yes
ఆ విధంగా ఇప్పుడు 6 ఎంపీ స్థానాల్లో ఉన్నారు. తర్వాత 10 ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో నేను అనుకుంటున్నాను ఈ 6 ఎంపీ స్థానాల విషయంలో కూడా ఇప్పుడు నర్సాపురంకి సంబంధించినటువంటి సీటు ఎవరికి వెళ్తది ఏంటి అనేటువంటి దాని మీద ఇప్పుడు నర్సాపురంలో తెలుగుదేశం అభ్యర్థిగా రఘురామకృష్ణరాజును ప్రకటిస్తారని అందరూ అనుకున్నారు. కానీ ప్రకటించాల. నర్సాపురంలో సీటుకు సంబంధించినటువంటి ప్రకటన చేయలేము నిన్న చంద్రబాబు నాయుడు వాళ్ళ 13 ఎంపీలకు సంబంధించినటువంటి విషయం. మరి రఘురామకృష్ణరాజుకి సీటు బీజేపీ ఇస్తుందా? ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిందే 6. ఒకవేళ ఇవ్వాలి అని అంటే బీజేపీ వాళ్ళు తగ్గించుకొని రఘురామకృష్ణరాజుకి ఇవ్వాలి. లేదు అంటే వీళ్ళిద్దరు కలిసి నేను ఏమనుకుంటున్నా అంటే janasena పార్టీకి మళ్ళీ దెబ్బేస్తారేమో అనిపిస్తుంది. రఘురామకృష్ణరాజుకి janasena party తరఫున నర్సాపురంలో సీట్ ఇచ్చేసి చూడండి మేము 2 ఇచ్చామని మరి ఏమన్నా janasena party తరఫున చెప్తారేమో తెలియదు.
అంటే ఆల్రెడీ Machilipatnam and Kakinada announce చేశారు కదా సార్.
అంటే Pawankalyan
janasena పార్టీకి ఇవ్వాల్సిన రెండు క్లారిటీ వచ్చేసింది కదా.
సీట్లు ఇప్పుడు వరకు అన్ని క్లారిటీలే వచ్చినాయండి, ఏది కూడా పక్కాగా ఉండటం లేదు. అది కదా సమస్య.
రైట్.
ఇంతకుముందు అమలాపురం కూడా అనకాపల్లి.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా రీసెంట్గా తాడేపల్లిగూడెంలో ఒక సభ జరిగింది కదా, తెలుగు జన విజయ కేతన జెండా సభలో నర్సాపురం సీట్ను రఘురామకృష్ణరాజు ప్రకటించేసుకున్నారు ఆయనకు ఆయన.
అవును.
మరి ఏ పార్టీ అనేది చెప్పలేదు కానీ నిన్నటి లిస్టులో 13 వచ్చిన లిస్టులో మాత్రం నర్సాపురం లేదు.
అంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు, చంద్రబాబు నాయుడు, అదేవిధంగా Pawankalyan ఉన్న సభలో వాళ్ళు కూడా అవాక్కయ్యేటట్టుగా తన సీటు తనే ప్రకటించుకున్నాడు.
ఎస్ ఎస్
ఏ ఏ కూటమి తరపున నర్సాపురం నుంచి తానే అభ్యర్థిని.
అవును.
కూటమి అంటే ఏంటండి, 3 పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం అయితే ఇవ్వలేదు సీటు, మిగిలిన 4 వాళ్ళ దగ్గర మిగిలిన.
ఎస్
మరి కూటమిలో తెలుగుదేశం ఇవ్వలేదంటే బీజేపీ ఇస్తుందా, లేదంటే జనసేనకి మళ్ళీ ఒక సీటు తగ్గించుకొని మరి జనసేన ఖాతాలోకి రఘురామకృష్ణరాజుని వేస్తారో తెలియదు. ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా జన సైనికులు పదే పదే, మాకు మా నాయకుడికి ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసు మా నాయకుడికి అని వాళ్ళు సినిమా డైలాగులు చెప్తున్నారు కదా. ఈయన త్యాగమూర్తి అని పాట పాడుకుంటూ వాళ్ళు మరి రఘురామకృష్ణరాజు కూడా ఒక ఎంపీ సీట్ని ఏమైనా త్యాగం చేస్తారేమో తెలియదు. ఎందుకంటే బీజేపీ అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా సీరియస్గా ఉందండి. నాకున్నటువంటి సమాచారం అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైఖరిని బట్టి అవసరమైతే అసలు తెలుగుదేశం పార్టీతో పొత్తు నుంచి తెగదెంపులు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు అనేటువంటి చర్చ కూడా జరుగుతుందండి. బీజేపీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి రాష్ట్ర నాయకులు కేంద్ర నాయకత్వానికి ఇప్పటికే పలుసార్లు లేఖలు రాసుకున్నారు. మొత్తం తెలుగుదేశం వాళ్ళని తెచ్చి ఇక్కడ పొత్తులో భాగంగా బీజేపీ తరఫున పోటీ చేయించబోతున్నారు. దీనివల్ల పొత్తు మనకు ఉపయోగం ఏమిటి, దానివల్ల పార్టీకి నష్టం, ఇది పార్టీని తన గుప్పెట్లో పెట్టుకోవాలని చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు అనేటువంటి విధంగా కూడా వాళ్ళు లేఖలు రాసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఈ పొత్తు అనేటువంటిది కొనసాగిద్దా లేదనేటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు కొత్తపల్లి గీత ఆ బీజేపీకి సంబంధించినటువంటి విషయంలో ఆవిడ ఎప్పుడు వచ్చారు బీజేపీలోకి, ఆవిడకి ఇప్పుడు అరకు ఎంపీకి సంబంధించినటువంటి విషయం అని అంటున్నాడు. కామినేని శ్రీనివాస్ని ఎలా పంపించారు ఏంటి అనేటువంటి అందరికి తెలిసిందే. సీఎం రమేష్ ఎక్కడి నుంచి వచ్చారో బీజేపీకి తెలుసు. మరి సీఎం రమేష్ ఇప్పుడు మాధవ్ చాలా కీలకమైనటువంటి నేత. వాస్తవంగా చెప్పాలంటే బీజేపీ ఒంటరిగా పోటీ చేయాలి 25 ఎంపీ స్థానాలు, అదే విధంగా 175 పోటీ చేయాలనుకున్నప్పుడు అనకాపల్లి నుంచి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ పోటీ చేద్దామని అనుకున్నారు వాళ్ళ పార్టీలో జరిగిన చర్చ. ఇప్పుడు అనకాపల్లి సీట్ అయితే ఎంపీ సీట్ అయితే జనసేన నుంచి బీజేపీకి వచ్చింది కదా. మరి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అబ్బాయి వాళ్ళ నాయకుడు ఎవరు, సీఎం రమేష్ ఒకప్పుడు తెలుగుదేశం నాయకుడే కదా. ఈ రోజు పెద్ద చర్చ జరుగుతుంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ రిత్విక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి కంపెనీ, వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి 30 కోట్లు డబ్బులు ఇచ్చారు కర్ణాటక ఎన్నికలకు ముందు. అసలు దీని వెనక ఏం చర్చ జరుగుతుంది? షర్మిల కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటానికి తన పార్టీని ఈ విధంగా చంద్రబాబు నాయుడు సీఎం రమేష్ ద్వారా డబ్బులు ఇప్పించాడు అనేటువంటి చర్చ ఇప్పుడు కొత్తగా తెర మీదకి వచ్చినటువంటి అంశం. అలాగా సీఎం రమేష్ లాంటి వాళ్ళకి ఎంపీ సీటు, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి వీళ్ళు తెలుగుదేశం పార్టీలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, వరదాపూరి సూరి ఇలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ రోజున బీజేపీలో సీట్ల కోసం ప్రయత్నం చేయటం అనేటువంటి దాని మీద ఖచ్చితంగా బీజేపీ మరియు ఏం కావాలి ఇప్పుడు? ఇంతకుముందు బీజేపీ తరఫున పనిచేసినటువంటి వాళ్ళు, అసలైన బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళ పరిస్థితి ఏమిటి అనేటువంటి దాని మీద చర్చ జరుగుతున్నటువంటి పురంధేశ్వరిని కూడా ఈ రోజున ఆ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేసేటువంటి పరిస్థితి ఉంది. ఆవిడ కూడా ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆవిడే కదా. ఆ విధంగా మరి ఉన్నటువంటి పరిస్థితులు కూడా రాజమండ్రిలో ఆమె పోటీ చేయటాన్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి కదా. మాజీ బీజేపీ అధ్యక్షుడు సోము వీర్రాజుకు సంబంధించినటువంటి విషయం అది చాలా కీలకమైనటువంటి వివాదంగా మారేటువంటి పరిస్థితి ఉందండి. మరి ఇలాంటి పరిస్థితి ఉంటే నేను అనుకుంటున్నాను, మరి ఈ రోజున చర్చలు జరుగుతున్నాయి కదా బీజేపీకి సంబంధించినటువంటి, తెలుగుదేశం బీజేపీకి సంబంధించినటువంటి చర్చలు ఒక కొలిక్కి వస్తాయా లేదు అని అంటే మరి దీని ఏమన్నా అసలు కూటమి నుంచి బీజేపీ విడిపోయేటువంటి పరిస్థితి ఉంటుందా అనేటువంటిది చూడాల్సినటువంటి పరిస్థితి. janasena విషయంలో కూడా మీరు అంటున్నారు జనసేనకు ఆల్రెడీ ఇన్ని సీట్లు ఫలాన్ ఫలానా అని pawankalyan ఎన్నైనా ప్రకటనలు చేస్తాడండి. pawankalyan ప్రకటనలకి గ్యారంటీ ఏముంది? తన సీటు దగ్గరే తనకు గ్యారంటీ లేదు పవన్ కళ్యాణ్కి. తనే మొన్న ఏమని అంటున్నాడు, పిఠాపురంకి వెళ్ళిన నేపథ్యంలో మనం విన్నాం కదా, నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తాను, టీ టైం ఉదయ్ కాకినాడ ఎంపీ నుంచి పోటీ చేస్తాడు అని చెప్పాడు. మళ్ళీ ఏమన్నాడు, నన్నుగిన నరేంద్ర మోడీ అదే విధంగా అమిత్ షా ఎంపీగా పోటీ చేయమనిగిన వాళ్ళు అని అడిగితే, అంటే ఆదేశిస్తే ఒక రకంగా నేను ఎంపీగా వెళ్తాను కాకినాడకి, ఉదయం ఏమో ఉదయ్ ఇక్కడికి పిఠాపురంకి వస్తాడని చెప్తున్నాడు. అంటే తన సీటు మీదే తనకి ఇది లేనటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో తెలుగుదేశంతో కూడా ఏం సఖ్యత లేదు. మీరు గమనిస్తే జనసేనకు సంబంధించినటువంటి విషయంలో pawankalyan పోటీ చేసే చోటే ఇంతవరకు సఖ్యత రాలేదు.
అంటే నాయకుల మధ్య సఖ్యత లేదా, అగ్రనాయకుల మధ్య సఖ్యత లేదా, శ్రేణుల మధ్య సఖ్యత లేదా?
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే వర్మ రెండు లేదండి. అగ్ర నాయకులు అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తో చంద్రబాబు నాయుడు బాగానే ఉంటున్నాడండి,
పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి అండర్స్టాండింగ్ ఉంది కదండి. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ బాగానే ఉంది కదా, బాగా కలుస్తున్నారు ఈ మధ్యకాలంలో, మాట్లాడుకుంటున్నారు.
బాగా కలుస్తున్నారు, కాఫీ తాగుతున్నారు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు మంచి కాఫీ ఇస్తున్నాడు. మరి ఆ కాఫీలు ఏం కలుపుతున్నాడో తెలియదు కానీ వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. పంచదార ఏదో ఒకటి కొద్ది పంచదార ఎక్కువ కలుపుతున్నారని నా ఉద్దేశం లేండి, అంతకన్నా ఏం లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో బాగానే ఉన్నటువంటి pawankalyan విషయంలోనే ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తానంటే pawankalyan అక్కడ క్లియరెన్స్ వచ్చిందా? గ్రౌండ్ లో తెలుగుదేశం పార్టీ నుంచి క్లియరెన్స్ వచ్చిందా అంటే ఇప్పటికీ క్లియరెన్స్ లేదు.
లేదండి.
ఎందుకు? మాజీ ఎమ్మెల్యే వర్మ ఏమంటున్నారు, నేను పైకేమో చంద్రబాబు నాయుడు దగ్గర ఎస్ నేను pawankalyan గెలుపు కోసం కృషి చేస్తానని చెప్తున్నాడు. అక్కడికి వెళ్ళి ఏం చెప్పాడు? ఎస్ పవన్,
pawankalyan అయితేనే గెలుపు కోసం కృషి చేస్తాను, త్యాగం చేస్తాను అంటున్నారు. వేరే ఎవరు వచ్చినా కూడా నేను అవకాశం ఇవ్వను, నాదే సీటు అంటూ ఉన్నారు.
ఇప్పుడు రవిశంకర్ గారు ఎక్కడైనా సరే పొత్తు అని అంటే పిఠాపురం జనసేన కేటాయించారు అని అంటే జనసేన అభ్యర్థి ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు సహకరించడం అనేటువంటిది వాళ్ళ బాధ్యత.
అవును అవును, అదే కదా సార్ పొత్తు ధర్మం అంటే, అదే కదా పొత్తు ధర్మం.
అదే కదా మిత్రపక్షం అంటే.
యా,
ఇప్పుడు నేను pawankalyan కాదు అని అంటే ఇంకోళ్ళు వస్తానని అంటే నేను పోటీ చేస్తానని మాట వచ్చింది అని అంటే ఇది చంద్రబాబు నాయుడు అనిపించాడా వేరే వాళ్ళు అనిపించినట్టుగా? మరి చంద్రబాబు నాయుడుతో మాట్లాడిన తర్వాతే వర్మ ఈ మాట అన్నాడు. అదే విధంగా వర్మ పైకి మాట్లాడుతున్నాడు, నేను pawankalyan ఉంటే నేను సహకరిస్తాను అని.
ఎస్
మరి pawankalyan ఉన్నటువంటి సందర్భంలో కూడా వర్మ సన్నిహితులు, వర్మ అనుచరులు ఏమంటున్నారు, జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళ మీద మేము ఓడించి తీరుతామని వాళ్ళు గట్టిగా చెప్తున్నటువంటి మాట లేదా?
ఎస్,
మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని అనుమానించాలి? అధినాయకులను అనుమానించాలా, పార్టీకి సంబంధించినటువంటి క్షేత్రస్థాయి నాయకులను అనుమానించాలా, లేకపోతే కార్యకర్తలను అనుమానించాలా? పార్టీ అధినాయకత్వ ఆదేశాల మేరకే వర్మ కూడా ఆ విధంగా నడుస్తున్నాడు అనేటువంటిది జన సైనికుల్లో ఉందండి. pawankalyan మాత్రం అలా అనుకోవట్లా. pawankalyan అసలు మనకి ఇబ్బంది ఏం లేదు అనేటువంటి విధంగా అనుకుంటున్నాడు.
అంటే కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు అని చెప్పేసి. ఇప్పుడు చాలామంది నాయకులకి సీట్లు రాకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ పితాని బాలకృష్ణ, బండారు శ్రీనివాసు, భవానీ రవికుమార్, ఇంకా ఇంకా చాలా చాలా మందికి సీట్లు రాకపోతే వాళ్ళందరినీ కూడా సముదాయించో ఏదో చేసో కూల్ చేశారు. తెలుగుదేశం పార్టీ కేటాయించిన స్థానాల్లో రెండు పార్టీల శ్రేణులు కాస్త కలిసి క్షేత్రస్థాయిలో ప్రచారం కూడా స్టార్ట్ చేశాయి. మరి అధినేత పవన్ కళ్యాణ్కి సీటు కేటాయించినప్పుడు అధిష్టానం వర్మను ముందుగా కూల్ చేసి అక్కడ పిచ్ క్లియర్ చేయాల్సింది పవన్ కళ్యాణ్కి అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఆ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు ఎందుకో శ్రద్ధ పెట్టలేదట. అంతా అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఆ రచ్చ కంటిన్యూ అవుతోంది. ఇప్పటికీ కూడా సార్ నేను మార్నింగ్ కనుక్కున్నాను పిఠాపురంలో ఏంటి పరిస్థితి అని చెప్పి. వర్మ వర్గీయులు అసలు తెలుగు janasena party నాయకులతో మాట్లాడడం లేదట, కలిసి పనిచేయడం లేదంట, ప్రచారంలో కూడా రావట్లేదట. మరి ఇలా అయితే కష్టం కదా సార్. వైసీపీ అస్త్ర శస్త్రాల్ని సిద్ధం చేస్తోంది అక్కడ.
పిఠాపురం గ్రౌండ్ లో చాలా స్పష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అని అంటే, అక్కడ జనసేన పార్టీకి సంబంధించి pawankalyan పోటీ చేసినా, ఉదయ్ పోటీ చేసినా సరే మొట్టమొదటగా ఓడించడానికి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు మాజీ ఎమ్మెల్యే వర్మ వర్గీయులు. వర్మ కూడా అందుకు పక్కా ప్రణాళిక రూపొందించుకున్నారు. నాకున్నటువంటి సమాచారం మేరకు చివరికి ఎన్నికల ఏది నామినేషన్ సమయం వచ్చేసరికల్లా వర్మ ఇండిపెండెంట్ గా అక్కడ పోటీ చేయబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో జనసేన పవన్ కళ్యాణ్ కి పోటీ చేస్తే ఓడించడానికి పక్కా ప్రణాళిక రూపొందించుకుంటున్నారు అనేటువంటిది.
అది ఎవరి డైరెక్షన్ అయ్యి ఉండవచ్చు సార్? అది వైసీపీ డైరెక్షనా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షనా, లేకపోతే వర్మ డైరెక్షనా?
ఇది ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే వర్మ ఏ పార్టీలో ఉన్నారండి? తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ టెక్నికల్గా
తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ డైరెక్షన్ ఎందుకు ఫాలో అవుతాడు అతను?
ఎందుకు ఫాలో అవ్వకూడదు చెప్పండి?
తెలుగుదేశం డైరెక్షన్ ఫాలో అవుతాడు.
రాత్రికి రాత్రి రాజకీయాలు మారిపోతాయి ఉంటాయి కదా, మీకు తెలియదు ఏముంది. Pawankalyan ఓడించాలంటే మేబీ ఏదైనా వైసీపీ వర్మకు ఆఫర్ చేసే అవకాశం లేదా? చేశారని నేను అనట్లే, అవకాశం లేదా?
అవకాశం ఉంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోతాడు కదా ఆయన. నేను అనుకుంటున్నాను ఇక్కడ ఇది ఒక అంశం. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం రాజకీయం చేస్తుంది ఏంటి అనేది సెకండరీ. ఇక్కడ అసలుకి మిత్రులుగా ఉండేటువంటి వాళ్ళ మధ్య సఖ్యత గురించి మనం మాట్లాడుకుంటున్నాం. తెలుగుదేశము janasena మధ్య సఖ్యత రాకుండా పిఠాపురంలో క్షేత్రస్థాయిలో ఇన్ని ఘర్షణలు ఉంటే Pawankalyan రేపొద్దున ఎలా గెలుస్తాడు? ఇండిపెండెంట్ గా వర్మ పోటీ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈ విధమైనటువంటి సమాచారం తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి, చంద్రబాబు నాయుడికి, అదే విధంగా నారా లోకేష్ కి లేదా? లేదు అంటే వాళ్ళిద్దరే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా Pawankalyan ని మిత్రుడుగానే ఉంచి ఆయన సీట్లో మాత్రం ఆయన ఓడించాలి అనేటువంటి ఏమైనా కుట్రలు ఏమైనా జరుగుతున్నాయి. జనసేనలో కొంతమంది నాయకులు అంటున్నారు, ఏమంటున్నారు అంటే Pawankalyan ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే ఎన్నికల్లో కూడా ఈ ఎన్నికల్లో కూడా ఓడించరు, ఓడించేస్తారు. ఎందుకు అని అంటే గెలవటం వల్ల రేపొద్దున సీఎం సీటు గురించో లేకపోతే ఇంకో దాని గురించో పవర్ షేరింగ్ గురించో ఒత్తిళ్లు వస్తాయి తెలుగుదేశం పార్టీలో. అందుకోసమని Pawankalyan ఓడించడానికే ఈ విధమైనటువంటి వరమని ఆ విధంగా తయారు చేసి పెట్టారు అనేటువంటిది అది తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం మీద ఉండేటువంటి అనుమానాలండి, జనసేనలో ఉండేటువంటి అనుమానాలు. ఈ అనుమానాలు ఎందుకు బలపడుతున్నాయి అంటే చంద్రబాబు నాయుడుతో వర్మ మాట్లాడిన తర్వాత కూడా ఈ సమస్య పరిష్కారం కాకపోవడం. ఇది మాట్లాడిన తర్వాత మీరు చెప్పారు మిగతా అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అసమ్మతులు ఉన్న చోట్ల సీట్లు ఇస్తే, ఇప్పుడు పెదకూరపాడు ఉందండి గుంటూరు జిల్లాలో, పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్కి సీట్ ఇచ్చారు.
ఎస్,
అక్కడ కొమ్మాలపాటి శ్రీధర్కి మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనకి సీట్ ఇవ్వలేదు, వాళ్ళ అసంతృప్తి ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఏమైంది, సీట్ ఇచ్చిన తర్వాత భాష్యం ప్రవీణ్తో వాళ్ళు కలిసి పనిచేయడానికి ఇవన్నీ సెట్ చేసి పెట్టారు. అదే విధంగా గుంటూరు 2లో కూడా గల్లా మాధవికి సంబంధించినటువంటి సీట్ ఇచ్చినటువంటి వాసులు అక్కడ ఉండేటువంటి అసంతృప్తి వాదులు ఇవన్నీ. మరి ఇదే గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో నాదెండ్ల మనోహర్కి తెలంగాణలో సీట్ ఇస్తే అక్కడ సంబంధించినటువంటి విషయంలో మాజీ మంత్రి ఆలపాటి రాజా విషయంలో ఆలపాటి రాజా పైకి బాగానే చెప్తున్నాడు, నేను janasena party నేను మా పార్టీ అధినాయకత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు janasena party గెలుపు కోసం కృషి చేస్తానని చెప్తున్నాడు. కానీ ఆలపాటి రాజా అనుచరులు ఏం చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నాదెండ్ల మనోహర్ను ఓడించి తీరుతాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పటికే 2 టైమ్స్ దాడి జరిగింది సార్ Nadendla manohar మీద తెనాలిలో. ఒకసారేమో వాటర్ బాటిల్ ఇచ్చి కొడితే, రెండోసారేమో ఆయన కారు అద్దాలను బద్దలు కొట్టారు. ఆలపాటి రాజా కూడా ఏం సంతృప్తిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసినట్టు ఏం కనిపించట్లేదు అక్కడ.
అసలు ఆయన
ఎందుకంటే ఆయన నిన్న ఆయన స్టేట్మెంట్ ఒకటి చదివాను నేను ఎక్కడో, ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి, అంటే ఆలపాటి రాజాకి తెనాలిలో టికెట్ ఇవ్వని పక్షంలో పెనమలూరో లేకపోతే ఇంకో చోట ఎక్కడో ప్లేస్ ఇస్తారు అని ఆయన ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అక్కడ రాని నేపథ్యంలో అసంతృప్తితో ఉన్నారు. ఆయన భవిష్యత్ కార్యాచరణ మీద కూడా ఇవాళ సాయంత్రం ఆయన అనుచరులతో కూర్చుని మాట్లాడతారట. ఒకవేళ అదే జరిగితే కనుక మరి ఆ సీటు కూడా డౌటే కదా సార్, తెనాలి కూడా.
అంటే రెండు సీట్లు డౌటేనంటే అసలు పవన్ కళ్యాణ్ది, Nadendla manohar. అసలు janasena party అంటే ఎవరు సార్? అసలు పార్టీ కనీసం ఇప్పుడు ఇద్దరు పోటీ చేస్తున్నారు కీలకమైన నేతలు, మిగతా వాళ్ళందరి సంగతి పక్కన పెడదాం. అసలు వాళ్ళ భవిష్యత్తు సంగతి కూడా మనం ఇప్పుడు చెప్పలేం, జనసేనకు సంబంధించిన పోటీ చేసే వాళ్ళ పరిస్థితి. అసలు పవన్ కళ్యాణ్కి నాదెండ్ల మనోహర్కి వాళ్ళ సీట్ల దగ్గరే ఈ రోజున తెలుగుదేశం పార్టీ సహకరించటం లేదంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ రోజున దాడులు చేసేటువంటి పరిస్థితులే ఉన్నాయనంటే ఇంకా క్షేత్రస్థాయిలో కార్యకర్తలు ఎలా కలుస్తారు? అసలు ఓటు ట్రాన్స్ఫర్ ఎలా అవుతుంది మీరు చెప్పండి? తెలుగుదేశం పార్టీ ఓట్లు జనసేనకు వస్తాయా? మరి మిగతా చోట్ల ఈ 21 చోట్ల janasena పోటీ చేస్తే వాళ్ళు గాజు గాజు గుర్తు వాళ్ళు వేసుకుంటారు, తెలుగుదేశం ఓట్లు రావు, బీజేపీ ఓట్లు రావు. మరి దీన్ని బట్టి అక్కడ గెలుస్తారని గ్యారంటీ లేదు. మరి మిగతా చోట్ల 144 చోట్ల తెలుగుదేశం పోటీ చేస్తుంది కదా, 144 అసెంబ్లీ స్థానాల్లో janasena వాళ్ళు ఓట్లు వేస్తారండి తెలుగుదేశం పార్టీకి? ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే పవన్ కళ్యాణ్కే గ్యారంటీ లేనటువంటి పరిస్థితి ఉండి అసమ్మతి, అసంతృప్తి, ఆగ్రహ జ్వాలలో తెలుగుదేశం పార్టీ ఈ విధంగా పోటీ చేసి ఓడించాలనేటువంటి పరిస్థితి ఉంటే, నాదెండ్ల మనోహరుల మీద ఈ విధంగా బాటిల్తో దాడులు చేసేటువంటి పరిస్థితి ఉంటే, పక్కనే ఉంటాడు ఆలపాటి రాజా, కానీ నిరసనలు మాత్రం జరుగుతూ ఉంటాయి. మరి దీన్ని ఏమనాలి? లేక తెలుగుదేశం పార్టీ డ్రామా అనాలా, లేకపోతే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఆడిస్తున్నటువంటి మరి నాటకాల ఏమిటి అనేటువంటి అర్థం కానటువంటి పరిస్థితి. మిత్రపక్షాలకు సంబంధించినటువంటి విషయంలో అండి మీరు ఒక అంశాన్ని గమనించండి. వాళ్ళు పొత్తు పెట్టుకోక ముందు సీట్ల విషయంలో ఏవైనా చర్చలు ఉంటే ఉండొచ్చేమో, కానీ ఒక్కసారి పొత్తు ఫైనల్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధమైనటువంటి విభేదాలు లేకుండా ముందుకు వెళ్లాల్సినటువంటి వెళ్ళేటువంటి విధంగా పరిస్థితులు కల్పించాల్సినటువంటి బాధ్యత అధినాయకత్వమే ఉంటుంది. అది కూడా ఎవరి మీద? ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మీద. ఎందుకు తెలుగుదేశం పార్టీకి బాధ్యత అంటే ఇప్పుడున్నటువంటి పొత్తులో పెద్దన్న పాత్రదే తెలుగుదేశం పార్టీ. ఈ కూటమి కానీ విచ్ఛిన్నం అయిందనుకోండి, ఎవరికి నష్టం? 144 సీట్లలో పోటీ చేసేటువంటి తెలుగుదేశం పార్టీకి నష్టం. జనసేనకి ఏమైందండి, 21 సీట్లలో వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటారు, బీజేపీ వాళ్ళు ఓట్లు వచ్చిన ఏమైనా అవకాశం పెడితే గెలుస్తారు, లేకపోతే లేదనుకోండి. మరి 144 స్థానాల్లోకైనా ఈ రోజున janasena మద్దతు లేకపోతే నాకు తెలిసి అసలు తెలుగుదేశం పార్టీ గెలవటం అనేటువంటి ఆశలే వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ ఎన్నికలే janasena మద్దతుతో బీజేపీ సహకారంతో తెలుగుదేశం పార్టీ ఎన్నికల పరిధిలో నిలిచింది. లేదు అని అంటే అసలు ఆ పరిస్థితి కూడా లేదు, పోటీ ఇచ్చేటువంటి పరిస్థితిలో కూడా లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు ఎందుకు ఈ విధమైనటువంటి ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు? మరి దీని వెనక నేను అనుకుంటున్నాను తెలుగుదేశం పార్టీ చేతుల్లో కూడా, అంటే చంద్రబాబు నాయుడు చేతుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ పెత్తనం కానీ రాజకీయ వ్యవహారాలు కానీ లేవేమని అనిపిస్తుంది. దీని వెనక నారా లోకేష్ పాత్ర అధికంగా ఉన్నట్టుగా జన సైనికులు, అదేవిధంగా బీజేపీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకు నారా లోకేష్ పేరు ప్రధానంగా ఈ మధ్యకాలంలో వినిపిస్తోంది సార్? అంటే జనసేనతో పొత్తు పెట్టుకోవడం కానీ, భారతీయ జనతా పార్టీతో ఢిల్లీ వెళ్ళి చంద్రబాబు నాయుడు సంప్రదింపులు జరపడం కానీ నారా లోకేష్కు ఇష్టం లేదు. అందుకే రీసెంట్గా జరిగిన ఒక సభలో కూడా ఆయన కనిపించలేదనే వార్తలు ఎక్కువ బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకు లోకేష్కున్న అబ్జెక్షన్స్ ఏమై ఉండొచ్చు ఇక్కడ?
ఇప్పుడు సమస్య ఏంటంటే రేపొద్దున ఎన్నికలో తెలుగుదేశం పార్టీ బతికి బట్టకట్టడానికి ఉన్నటువంటి మొత్తం అవకాశం ఉన్నటువంటి ఎన్నికలండి ఇది. ఎందుకు అనంటే 75 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు 2029 ఎన్నికల్లో ఇట్లా ఫిజికల్ గా సభల్లో పాల్గొనేటువంటి పరిస్థితులు, పార్టీని నిలబెట్టుకునేటువంటి పరిస్థితులు ఉండవు.
Yes,
రేపు ఆల్రెడీ 2019లో ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది, అది కూడా 23 సీట్లు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బతికి బట్ట కట్టాలి అంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి, అది janasena సహకారంతో. ఒకవేళ గెలిచింది అనుకోండి, అప్పుడు నారా లోకేష్ కి భవిష్యత్తు ఉండేదానికి అవకాశం ఉంటుంది. అతను భవిష్యత్తు నాయకుడు తెలుగుదేశం పార్టీకి అతనే కదా. మరి ఇలాంటి పరిస్థితిలో ఒకవేళ గెలిస్తేనేమో janasena సహకారంతో గెలిస్తే pawankalyan పాత్రగా ఉండి భవిష్యత్తులో ఈ కూటమి తరపున ముఖ్యమంత్రిగా pawankalyan గాని ఎక్స్పోజ్ అయితే నారా లోకేష్ కి భవిష్యత్తు ఉండదు అనేటువంటి ఒక భయం ఈ రోజున నారా లోకేష్ కు పట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే pawankalyan ని ఒకవైపున సీట్ ఇచ్చి గెలిపించినట్టు గెలిపించి సహకరించినట్టుగా చూపించి నారా లోకేష్ ని ఓడించేటువంటి కుట్రలో, అదే pawankalyan ని ఓడించేటువంటి కుట్ర నారా లోకేష్ చేస్తున్నాడు అనేటువంటిది ఈ రోజున జన సైనికుల్లో ఉండేటువంటి ఈ రోజున ఒక అనుమానం అండి, బలమైన అనుమానం. ఇది అందుకు అనుగుణంగానే వాళ్ళ వ్యవహార శైలి కూడా, తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి కూడా కనపడుతుంది.
right sir, thank you so much sir. చాలా అంశాలకు సంబంధించి, ముఖ్యంగా ఈ పొత్తుల అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు, మీకు చాలా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూద్దాం మరి, పురంధేశ్వరి చాలా అగ్రెసివ్గా ఈరోజు భేటీ అయ్యారట పార్టీ నాయకులతో, అక్కడక్కడ ఉన్న ఇబ్బందుల్ని ఆ పార్టీ నాయకులు చెప్పారట. సో ఈ 10 స్థానాలకు సంబంధించి అలాగే 6 ఎంపీ స్థానాలకు సంబంధించి 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన 138, 139 స్థానాలు, ఆ మిగిలిన స్థానాలు బలహీనంగా ఉండే స్థానాలను తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి ఇస్తుంది అనేది కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకుల ఆరోపణ. సో చూద్దాం మరి ఏ రకంగా.